హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ఏమీ లేదు ఫ్రెండ్స్, మెగా డిఎస్సితో పాటు టెట్ నిర్వహించేందుకు కొత్త ప్రభుత్వ నిర్ణయాలు అయితే తీసుకుంది. అయితే దానికి సంబంధించిన డీటెయిల్స్ ఈ వీడియోలో చూసేద్దాం. అందుకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ ద్వారా చాలామందికి షేర్ అవుతుంది, ఇన్ఫర్మేషన్ కూడా వారికి కూడా తెలుస్తుంది కాబట్టి సో ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళినట్లయితే మెగా డిఎస్సితో పాటు టెట్ నిర్వహణ జూలై 1st నోటిఫికేషన్కు కసరత్తు, నేడు పాత టెట్ ఫలితాలు విడుదల. పూర్తి వివరాలు చూద్దాం ఫ్రెండ్స్. మెగా డిఎస్సితో పాటు ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ నిర్వహించేందుకు కొత్త ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఫిబ్రవరి మార్చి నెలలో నిర్వహించిన టెట్లో అర్హత సాధించిన వారు, అలాగే ఈ టెట్ ప్రకటన తర్వాత బీఈడి డిఈడి కోర్సు పూర్తి చేసిన విద్యార్థులు ఉన్నందున మెగా డిఎస్సితో పాటు టెట్ నిర్వహించాలని నిర్ణయించింది. టెట్ మెగా డిఎస్సికి ఒకేసారి కొంచెం తేదీల మార్పుతో దరఖాస్తులు స్వీకరించనున్నారు. మొదటి టెట్ నిర్వహిస్తారు. ఆ తర్వాత డిఎస్సికి సన్నద్ధమయ్యేందుకు 30 రోజుల సమయం ఇవ్వాలని అధికారులు ప్రాథమికంగా నిర్ణయించారు. అనంతరం డిఎస్సి పరీక్ష ఉంటుంది. జూలై 1న మెగా డిఎస్సికి అలాగే టెట్కు ప్రకటనలు ఇచ్చేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల డిఎస్సి ప్రకటన రద్దు చేసి కొత్తగా 16,347 పోస్టులకు మెగా డిఎస్సి ప్రకటన ఇస్తారు. గత డిఎస్సి దరఖాస్తు చేసుకున్న వారు రుసుములు చెల్లించాల్సిన అవసరం ఉండదు, కానీ కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి ఏడాది డిఎస్సి నిర్వహించే అంశంపైన ప్రభుత్వం పరిశీలిస్తుంది. ఏ విద్యా సంవత్సరానికి ఆ సంవత్సరం వచ్చే ఖాళీలు అవసరం మేరకు డిఎస్సి నిర్వహిస్తే బాగుంటుందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. టెట్ ఫలితాలు నేడు ఫిబ్రవరి 27 నుంచి మార్చి 6 వరకు నిర్వహించిన టెట్ ఫలితాలను మంగళవారం విడుదల చేసేందుకు అధికారులు నిర్ణయించారు. సో ఇక్కడ ఎంతమంది రాశారు, ఎంతమంది దరఖాస్తు చేశారు అయితే ఇవన్నీ అవసరం లేదు. సో ఇది ఫ్రెండ్స్, ఈరోజు అయితే టెట్ ఫలితాలు విడుదల చేస్తున్నారు. మీరు ఎవరైతే ఎగ్జామ్ రాశారో వెబ్సైట్లో అయితే చెక్ చేసుకోండి. అలాగే టెట్ జూలై 1st అయితే విడుదల చేయాలనుకుంటున్నారు. నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ క్లియర్గా అయితే నెక్స్ట్ వీక్లో కానీ లేదా ఈ వీక్లో కానీ క్లియర్గా అయితే ఇవ్వడం జరుగుతుంది. మ్యాక్సిమం జూలై ఫస్ట్ వీక్ లోపే, అంటే ఫస్ట్ రాకపోయినా ఫస్ట్ వీక్లో అయినా సరే నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది టీచర్స్ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషను. మీరు ఎగ్జామ్స్ కూడా రాయాలి అనుకుంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ డిస్క్రిప్షన్ మరియు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేశాను. సో అలాగే పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించినవి కేవలం 100 రూపీస్కి మంత్లీ ఫర్ 100 రూపీస్కి అయితే ఎగ్జామ్స్ పెడుతున్నాను. దాంతోపాటు పీడిఎఫ్స్ కూడా ఇస్తున్నాను. మీరు ఇంట్రెస్ట్ ఉంటే అయితే జాయిన్ అయిపోండి. అలాగే టోటల్ ఎగ్జామ్స్ రాయాలనుకున్న, టోటల్ పీడిఎఫ్స్ కావాలనుకున్న డీటెయిల్స్ అయితే ఇచ్చాను. సో దానికి సంబంధించిన నెంబర్ కూడా ఇచ్చాను కాబట్టి కాల్ కానీ లేదా మెసేజ్ కానీ చేసేయండి. సో ఇది టీచర్స్, మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.